Hello అండి అందరికీ, welcome to Kuchu special dishes. పక్కా కొలతలతో కరివేపాకు కారం పొడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. కారం పొడి కనుక ఇలాగ చేశారంటే వేడి వేడి అన్నంలో కలుపుకొని తిన్నా బాగుండిద్ది. అలాగే ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ నంచుకోవడానికి కూడా బాగుండిద్ది. నేను చెప్పిన కొలతలతో ఇలాగ చేయండి, చాలా మంచిగా కుదురుతుంది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకోండి. నూనె కొంచెం వేడి అయిన తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టేసి మినపగుళ్ళు ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకోండి. అలాగే శనగపప్పు ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకొని లో ఫ్లేమ్లోనే ఒక 30 సెకండ్స్ పాటు వేయించుకోండి. ఇలాగా ఇవి కొంచెం లైట్గా రంగు మారుతున్నాయి అనుకున్నప్పుడు ధనియాలు ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా వేసుకొని ఈ ధనియాలు, శనగపప్పు, మినపగుళ్ళు వీటన్నిటిని కూడా కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి. ఇవి గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత 20 దాకా ఎండుమిరపకాయలు వేసుకొని ఈ ఎండుమిరపకాయలను ఒక నిమిషం పాటు వేయించుకోండి. ఒక నిమిషం తర్వాత శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టుకున్న కరివేపాకు వేసుకోండి. ఒక 3-4 కప్పుల దాకా కరివేపాకు వేసుకొని అంతా కలిసేటట్టుగా కింద నుంచి బాగా కలపండి. ఇలాగా బాగా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకోండి, సరిపోతుంది. 2-3 నిమిషాల పాటు ఇలాగ కలుపుతూ వేయించుకున్న తర్వాత జీలకర్ర 1 టీ స్పూన్ దాకా వేసుకోండి. జీలకర్ర వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మంట ఆఫ్ చేసేయండి. మంట ఆఫ్ చేసేసి వీటన్నిటినీ కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. కొంచెం లైట్గా చల్లారనివ్వండి. ఇలాగ లైట్గా చల్లారిన తర్వాత వీటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇలాగ మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. ఇది ఇంట్లో చేసిన పసుపు రంగు ఉండదు, అందుకని కొంచెం ఎక్కువ వేసాను. అలాగే ఆల ఉప్పు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును ఇలాగ విడివిడిగా చేసుకొని వేసుకోండి. చింతపండు వేసేసి మరీ మెత్తని పౌడర్ లాగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. మనకి అక్కడక్కడ కరివేపాకు ఇలాగ కనిపిస్తూ ఉండాలి. ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. ఉప్పు సరిపోకపోతే ఇంకొకసారి వేసుకొని ఒకసారి బాగా కలపండి, లేకపోతే ఇంకొక పల్స్ ఇవ్వండి. ఇలాగా ఇచ్చిన తర్వాత ఈ కరివేపాకు పొడిని ఒక ప్లేట్లోకి వేసుకొని ఇది కొంచెం లైట్గా చల్లారనివ్వండి. అంత వేడిగా ఏమీ ఉండదు. కొంచెం చల్లారిన తర్వాత ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా సింపుల్గా చిన్నపిల్లలు కూడా చేసేంత సులభంగా కరివేపాకు కారం పొడి అయితే రెడీ అయిపోయింది. ఇలాగ వేడి వేడి అన్నంలో కలుపుకొని తిన్నా బాగుండిద్ది. అలాగే ఇడ్లీ, దోశ ఇలాంటి వాటిలోకి కూడా చాలా రుచిగా ఉండిద్ది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. Thank you, bye.